Praise the lord. మన పరిశుద్ధుడు, మన రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. తండ్రి చెప్పిన మాట వినకపోవటం వల్ల ఇంట్లో నుంచి వెళ్ళగొట్టబడినటువంటి వారున్నారు. అదే ఇంట్లో తండ్రి మాటని వినకుండా కొడుకైనా కుమార్తె అయినా జీవితాలను పాడు చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కొడుకైనా కుమార్తె అయినా తండ్రి చెప్పినటువంటి మాటని వినకుండా జీవితాలను నిండా ముంచినటువంటి మును ముంచేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చి నిండా మునిగిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. యజమానుని మాట వినకపోతే, దేవుని యొక్క మాటని వినకపోతే, తండ్రి మాటని నిర్లక్ష్య పెడితే నిలువున జీవితాలు మునిగిపోతాయి. నిలువున మునిగిపోతాయి. తర్వాత ఎంత మొత్తుకున్నా, ఎంత ప్రయత్నం చేసినా ఏ ఉపయోగం ఉండదు. తండ్రి మాట వినకపోవటం వల్ల ఇంట్లో నుంచి వెళ్ళగొట్టబడినటువంటి వాళ్ళు ఉన్నారు. అదే తండ్రి మాట వినకుండా జీవితాలను నిండా పాడు చేసుకున్నటువంటి కొడుకులు ఉన్నారు, కూతుర్లు ఉన్నారు ఉన్నారు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మీరు దేవుని ఆజ్ఞలని అనుసరించినట్లయితే మీ జీవితాలు నాశనకరమయ్యే ఊబి ఏదైతే ఉందో ఆ ఊబిలో నుంచి తప్పించబడతారు. ఆజ్ఞ వినటం దేవుని చిత్తము. ఆ చిత్తాన్ని నెరవేర్చిన క్రమంలో ఊబిలో నుంచి విడిపించబడతాం, ఆ శ్రమలో నుంచి తప్పించబడతాం. మరలా ఒక మాట చెప్తా, లంచ్ టైంలో కావచ్చు, ఇంటి నుంచి కాలేజీకి, స్కూల్కి, ఉద్యోగానికి పోయే సమయంలో కావచ్చు, అదే కాలేజీ, స్కూలు, ఉద్యోగం నుంచి ఇంటికి వచ్చే సమయంలో కావచ్చు, ఈ సమయాల్లో ఈ సమయాల్లో దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల గురించి తండ్రి ఇంత ఘనంగా ఎందుకు చెప్తా ఉన్నాడు, ఇంతగా పదే పదే చెప్పడానికి కారణం ఏంటి? ఏ తండ్రి అయినా సరే ఏ తండ్రి అయినా సరే చూసే కంటిని ఉపయోగపడేటువంటి చేతిని చెయ్యి ఎవడు కూడా నరుక్కోడు. చెయ్యి లేకపోతే ఏం పని చేస్తాడు? కన్ను లేకపోతే ఎలా చూస్తాడు? ఇంట్లో ఉన్నటువంటి కొడుకును కానీ కూతురును కానీ దేవుడు తండ్రి పాడు చేసుకుంటాడు. ఆ పని చేయొద్దు, ఈ పని చేయొద్దు అని ఎంతగా చెప్తున్నంటే ఏమై ఉంటుంది? ఆలోచన చేయాలి. దేవుని వాక్యం మీకే సెలవిస్తూ ఉంది. వింటూ ఉన్నటువంటి మీకే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. తండ్రి ఎందుకు చెప్తా ఉన్నాడు? తల్లి ఎందుకు చెప్తా ఉన్నది? వారికై వారు వాళ్ళ కంటిని పొడుచుకోరు కదా. వాళ్ళు ఉన్నదే మీకోసం. ఆమేన్. దేవుడు ఉన్నదే మన కోసం. మనము దేవుని కోసం బతకాల. దేవుడు ఉన్నదే మన కోసం. మనం దేవుని కోసం బతకాల. ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలని శిరసావహించాల. మరి తండ్రి ఇంతగా చెప్తా ఉన్నప్పుడు ఈ పోసుకోలు ముచ్చట్లు అంటారుగా, లోకపు వార్తలు అంటారుగా, వీటిని ఆలోచించేటువంటి రోజు సమయంలో ఒక పావు వంతు సమయం పావు వంతు సమయం దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ గురించి, తండ్రి ఇచ్చినటువంటి ఆజ్ఞ గురించి ఆయన తండ్రి చెప్తా ఉన్న మాట ఇది. ఆయన మాట ఎందుకు తీసి పడేయటమని ఆలోచన చేస్తే, ఆ ఆలోచన ప్రకారంగా నడి నడిచినట్లయితే దాని ప్రతిఫలము తర్వాత సంవత్సరాల్లో, రేపు కాదు తర్వాత సంవత్సరాల్లో పొందుకుంటారు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యము కూడా ఈ రీతిగానే సెలవిస్తూ ఉంది. తండ్రి మాట వినకపోతే వెళ్ళగొడతా ఉన్నాడు ఇంట్లో నుంచి. తండ్రి మాట వినక జీవితాలను పాడు చేసుకున్నటువంటి పిల్లలు ఉన్నారు. దేవుని మాట విననటువంటి దేవుని ప్రజలు కూడా నిండా మునిగిపోయి తరిమి తరిమి కొట్టబడ్డారు. అంటే సకల దేశాలకి, ఏ దేశానికి పోతారో తెలియదు, ఆ దేశానికి దేవుని మాట వినక తరిమి వేయబడ్డారు. ఇంతగా చెప్పేటువంటి ఇంట్లో ఉన్నటువంటి యజమాని యొక్క మాటని లక్ష్య పెట్టినట్లయితే, ఏ విషయంలో ఆయన మీకు ఆజ్ఞాపిస్తూ అది చేయొద్దని చెప్తూ ఉన్నాడో చేసినట్లయితే, ఏ పని అయితే చేయొద్దని తండ్రి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడో ఆ పనిని మీరు నిర్లక్ష్య పెట్టి చేస్తే కొన్ని సంవత్సరాల తర్వాత అనుభవించేటువంటి కీడుని కీడుని ఏమవుతుందంటే రాబోయే రోజుల్లో, సంవత్సరాల్లో అదే తండ్రి వాగ్ ఆజ్ఞను మీరు విన్నట్లయితే, పాటించినట్లయితే ఆ తర్వాత సంవత్సరాల్లో మీరు అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. ఆనాడు ఈ ఆజ్ఞను గనక నేను నిర్లక్ష్య పెట్టినట్లయితే ఇప్పుడు అనుభవించే ఆ శ్రమలు నాకు అనుభవంలోకి వచ్చాయని మీరు కొంచెం ఆలోచన పెడితే ఇందాకటి నుంచి చెప్పిందంతా అర్థమవుతుంది. కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, అర్థమవుతుంది. తండ్రి చెప్పినటువంటి మాటని లక్ష్య పెట్టినందువల్ల నిర్లక్ష్య పెడితే జరిగేటువంటి శ్రమలు, ఎదుర్కో ఎదుర్కొనేటువంటి కష్టాలు అనుభవించాల్సినటువంటి పరిస్థితి లక్ష్య పెట్టినందువల్ల అనుభవించలేదు, ఆ శ్రమల్ని నేను అనుభవించలేదు అనేటువంటి విషయము కొన్ని సంవత్సరాల తర్వాత మీ అనుభవంలోనికి వచ్చినప్పుడు మీకు అర్థమవుతుంది. ఆమేన్. మీకు అర్థమవుతుంది. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను నిర్లక్ష్య పెట్టడం వల్ల దేవుడు తన ఇంట్లో ఎలా ఉంచుకుంటాడు, ఆయన ఇచ్చినటువంటి దేశంలో ఎలా ఉంచుతాడు? అందుకే సకల దేశాలకు తరుముకొట్టిండు. దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఏడవ వచనం, ప్రభువా నీవే నీతిమంతుడవు, మేమైతే సిగ్గుచేత ముఖ వికారమొందిన వారము, మేము నీ మీద తిరుగుబాటు చేస్తిమి, దానిని బట్టి నీవు సకల దేశములకు మమ్మను తరిమితివి. యెరూషలేములోను యూదయ దేశంలోనూ నివసించుచు స్వదేశవాసులుగా ఉన్నట్టు పరదేశవాసులుగా ఉన్నట్టు ఇశ్రాయేలీయుల అందరికీ మాకును ఈ దినమున సిగ్గే తగి ఉన్నది. నీ ఆజ్ఞలని నిర్లక్ష్య పెట్టినందువల్ల సొంత దేశంలో ఉండాల్సినటువంటి ప్రజలు సకల దేశాలకు తరిమివేయబడ్డారు. సకల దేశాలకు దేవుడు వచ్చి ఈ మా ఈ పని చేస్తేనే మిమ్మల్ని నేను ఇక్కడ ఉంచుతా అని కుర్చీ చేసుకుని కూర్చుంటాడా? కూర్చోడు. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞలు ఇస్తాడు. ఇవ్వబడిన ఆజ్ఞలని గైకొన్నామా ఆ దేశంలో ఏ భయం లేకుండా నిరభ్యంతరంగా, శత్రు భయం లేకుండా క్షేమంగా నివసించవచ్చు. అదే దేశంలో ఆజ్ఞలని తిరస్కరిస్తే ఆ తర్వాత సంవత్సరాలు రోజుల్లో సేమ్ మొదట మీకు తండ్రి గురించి పిల్లల గురించి ఎలా చెప్పాను అలాగనే ఆ తర్వాత రోజుల్లో ఏం జరుగుతుందంటే దేవుని కార్యాలు అనేవి మనుషుని జీవితంలో ఎదురుపడి వారు ఎంత ప్రయత్నం చేసినా సరే చివరికి మాట్లాడుకొని మనము ఒక ఒప్పందం చేసుకుందామని డీల్ మాట్లాడుకున్నా సరే వారు ఆ ప్రాంతంలో నిలవలేని పరిస్థితులు వస్తాయి.
నిలబడలేనటువంటి స్థితి కలుగుతుంది. ఎందుకంటే ఆయన విసర్జించిండు. ఆయన విసర్జించినప్పుడు ఆయన భూమి మీద ఏ రకంగా ప్రయత్నం చేసినా ఉండలేము. ఆయన సొంత భూమి, ఆయన సొంతమైన భూమి మీద ఆయన ఆజ్ఞని పాటించిన వారు మాత్రమే నిలబడతారు. ఆజ్ఞని తిరస్కరించినటువంటి వీళ్ళు ఆయన ఇచ్చిన భూమి మీద మరి ఏ ఆలోచన చేసి ఉందాం అనుకున్నారో ఏమో, ఎవరికీ తెలియదు. వాళ్ళ ఆలోచనలు ఏమో ఎవరికీ తెలియదు. అందుకే చెప్తా ఉన్నా, లోకము గురించి చేసే కొద్ది ఆ సమయాన్ని కొంచెం తగ్గించి, ఆ తగ్గించిన సమయాన్ని దేవుని గురించి, ఇంట్లో చెప్తున్నటువంటి ఆజ్ఞల గురించి, ఇంట్లో అంటే దేవుని ఆలయంలో సేవకుడు చెప్పేటువంటి మాటల గురించి, ఆ మాటలను ఒకసారి మీరు ఆలోచన చేసినట్లయితే ఇంతగా చెప్తూ ఉన్నటువంటి ఈ మాటలు మేలు కొరకే ఉంటుంది కానీ కీడు కొరకైతే కాదు కదా. ఆ ఆజ్ఞలని పాటించటం వల్ల పాటించటం వల్ల అనుకూలమైనటువంటి మనుషులమే అయితమే కానీ కాని మనుషులమైతే కాము దేవునికి. అలాగనే ఆజ్ఞను గైకొనటం వల్ల క్షేమం అనేది కలుగుతుంది. ఆజ్ఞను గైకొనటం వల్ల పాతాళపు ఆ ఊబి శ్రమల్లో నుంచి విడిపించబడతాం. అలాగ చేసుకొనే కదా ఆ మాటలని వినకుండా, ఇంట్లో చెప్పినటువంటి ఆ మాటలను వినకుండా, సేవకుడు చెప్పినటువంటి ఆ వాక్యాలను నిర్లక్ష్య పెట్టి జీవితాలను పాడు చేసుకొని ఊబిలో కూరుకుపోయి బయటకు రాలేని స్థితిలో ఉంటున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. అదే ఆజ్ఞను పాటిస్తే ఆ ఊబిలో నుంచి విడిపించబడిన వారమైతాం. ఆమేన్. ఆజ్ఞను గైకొందాం. ఈరోజు దేవుడు మనకు చేస్తూ ఉన్న వాగ్దానము మొదటి యోహాను గ్రంథము మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచి ఉండును. ఆయన ఆజ్ఞలు ఎవరైతే గైకొంటారో వారు ఆయన యందే నిలిచి ఉంటారు. ఆమేన్. ఆయన యందు నిలబడి ఉందాం. ఆయన ఆజ్ఞను గైకొనటం వల్ల వచ్చే ప్రతిఫలం ఏంటంటే ఆయన వారముగా నిలవబడటమే కాక ఆ ఆజ్ఞ యొక్క ప్రతిఫలము జీవితానికి ఆ ఊబిలో నుంచి తప్పించే స్థితిని కలుగజేస్తుంది. తప్పించే స్థితిని, ఆ శ్రమలోకి కూరుకుపోకుండా.
శ్రమలోకి కూరుకుపోకుండా, కూరుకుపోయినాం అనుకోండి, ఇక బయటకైతే రాము, రాలేము. ఇటు దేవుని వైపు వెళ్దామా అంటే అక్కడ బయటపడలేము. ముందు ఆ శ్రమలోంచి బయటకు రావాలి కదా దేవుని దగ్గరికి పోవాలంటే. ఆడ వచ్చే పరిస్థితులు ఉండవు, ఉండవు అక్కడ. అందుకే మొదటే ఆజ్ఞని లక్ష్య పెట్టినట్లయితే, చెప్పే మాటను వింటే ఏమో ఏమి నష్టం ఏం లేదు కదా. దేవుని మాటని చెవ వింటే నష్టం ఏం లేదు కదా. పైపెచ్చు రేపటి రోజున రేపటి రోజున మనకి క్షేమం అనేది ఎదురవుతుంది. ఆ ఆజ్ఞకి ప్రతిఫలంగా మేలు అనేది మనకి ఎదురుపడుతుంది. ఆ మేలు చేసేటువంటి దేవునికి లోబడి ఆయన వారముగా ఉండి ఊబి నుంచి, ఆ గాఢాంధకారపు ఊబిలో ఉన్నటువంటి భయంకరమైన శ్రమల నుంచి తప్పించబడదాం. అలాగే ప్రార్థించుకుందాం. మహోన్నతుడ పరలోకపు తండ్రి, మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఈ ఉదయకాలమందు మనవి చేసుకొనొచ్చి ఉండగా నీ ఆజ్ఞలను గైకొనేటువంటి వారముగా నీ మందిరమును స్థాపించమని నీవిచ్చినటువంటి వాక్యము తండ్రి, అయ్యా మా యొక్క ఇదిగో తండ్రి జిహ్వకు మధురముగా ఉంటూ ఉండగా ఈ యొక్క జీవితాలకు నీ వాక్యము తండ్రి అతి మధురముగా మార్చి నీ పరలోకపు శ్రేష్టమైనటువంటి మేలుల చేత నీ ఆలయంలో నీ ప్రజలను అభిషేకించమని, నీ ఆజ్ఞ శిరస వహించుట ద్వారా కలిగేటువంటి గొప్ప క్షేమమును తండ్రి ఈ పరిచర్యకు కలుగచేయమని, నీవు చిందించినటువంటి అమూల్యమైన రక్తంలోని జయము చేత ఈ మందిరమును స్థాపించినటువంటి పరలోకపు తండ్రి, మీ పరలోకపు దయగలిగిన నామమునకు ఈ ప్రార్థనా మనవులను ప్రతిష్ఠించి మా రక్షకుడు విమోచకుడు యేసు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప నిత్యము మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.